అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మూలిగే నక్క మీద తాటిపండు అంటారు కదా, ప్రజెంట్ వైసీపీ పరిస్థితి అయితే అలాగే ఉంది. అసలే అభ్యర్థులు దొరకని పరిస్థితి. ఉన్న వాళ్ళల్లో చాలామంది అయితే పోటీకి ఆసక్తిగా లేరు. కొంతమంది అయితే టికెట్ ఇస్తే ఆనందం, టికెట్ ఇవ్వకపోతే మహదానందం. కొంతమంది అయితే సీఎంఓ నుంచి కాల్ వెళ్తున్నా కానీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, పారిపోతున్నారు. ఇది ప్రస్తుతం వైసీపీలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ లిస్ట్ ఏదైతే కొంతమందిని సెలెక్ట్ చేసాము అంటున్నారు కదా, ఉత్తరాంధ్ర నుంచి, తర్వాత వచ్చి ఉభయ గోదావరి జిల్లాల నుంచి, రాయలసీమ నుంచి, అందుకోసమే వీళ్ళెవరూ ఆసక్తి చూపించట్లేదు కాబట్టి ఇంతకాలం వాయిదా పడడానికి వచ్చింది. మరి 2 రోజుల్లో ఆ లిస్టు కూడా రిలీజ్ అవుతుంది అని అంటున్నారు. అయితే ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు మాత్రం స్పష్టం చేశాడు, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాబోతున్నారు. వైసీపీ నుంచి అనేక మంది నాయకులు, ఇంతని నెంబర్ అయితే చెప్పట్లేదు, నాకు తెలిసినంత వరకు అంటే నేను కొంతమందిని అడిగితే 90 నుంచి 100 మంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ పార్టీలోకి పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎంపీలు కూడా ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని ఆ రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ అధిష్టానంతో టచ్లో ఉన్నారు. దాదాపుగా 15 మంది ఎంపీలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు గిడుగు రుద్రరాజు గారు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు. షర్మిల గారి పార్టీలో చేరిన తర్వాత ఈ వివరాలన్నీ ఇస్తాము, అందులో చాలా పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు అని ఆయన అయితే స్పష్టం చేశాడు. ఇది ఆయనేమో కాకతాళీయంగా చెప్పింది ఏం కాదు, ఆయనకి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే ఆయన మీడియాతో మాట్లాడాడు. అంత ఈజీగా ఏదో చెప్పిన విషయం అయితే కాదు. అండ్ మొత్తం మీద ఏంటంటే వైసీపీ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ. అంటే 100 మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు అంటే ఇంకా వైసీపీ ఏముంటుంది. అయితే వీళ్ళందరూ ఇంత భారీ ఎత్తున ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు అని అంటే కేసుల నుంచి తప్పించుకోవడానికి మాత్రమే. 2024లో ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంది అంటే వాళ్ళకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి వీళ్ళైతే చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. అంటే వాళ్ళు చేసినటువంటి అక్రమాలు, దోపిడీలు, దందాలు, ఇసుక ఆక్రమణలు, వీటన్నిటి మీద తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే కానీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతే, అంటే ఎప్పుడు కూడా ఒకటి ఆలోచించండి, ఒకటి గమనించండి, జాతీయ పార్టీ నాయకుల మీద చర్యలు అనేది చాలా ఆచితూచి తీసుకుంటారు ప్రాంతీయ పార్టీ ఎప్పుడు కూడా. ఎందుకంటే జాతీయ స్థాయిలో వాళ్ళకి అంత బలం ఉంటుంది, కమ్యూనికేషన్ అనేది దేశవ్యాప్తంగా తెలిసిపోద్ది. కాబట్టి వీళ్ళ మీద ఏదన్నా ఒకవేళ దుందుడుగ్గా వ్యవహరిస్తే జాతీయ స్థాయిలో చెడ్డ పేరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికే చెడ్డ పేరు వచ్చి పెట్టుబడిదారులు రారు అనే ఆలోచనతో ఇక్కడ ఉండేటటువంటి ప్రాంతీయ పార్టీ చర్యలు తీసుకునే దానికి వెనకాడుతుంది అనేది వీళ్ళందరూ ఆలోచన. అంటే మేధావులు, మామూలు మేధావులు కాదు వీళ్ళు. అప్పుడెప్పుడో మీరు విన్నారు కదా, 2019లో 2014లో మీరు చూశారు కదా, చాలా మంది అవినీతి పరులంతా బీజేపీలోకి పోయినట్టు ఇక్కడ ఉండే వైసీపీలో ఉండేటటువంటి నాయకులు మొత్తం కూడా సేఫ్ సైడ్ కోసం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అయితే చాలా వార్తలు వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారితో మంతనాలు జరిపినట్టు, అవి సఫలం కాలేదు అని చెప్పి కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు నమ్మొచ్చో నమ్మకూడదో మనకైతే తెలియదు, కానీ మొత్తం మీద అయితే దుకాణం బంద్. వైసీపీ అయితే ఎటువంటి పరిస్థితుల్లో కోలుకునే అవకాశమే లేదు. 2-3 రోజులు అంతే, ఒక 2-3 రోజుల్లో షర్మిల గారు అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వస్తారు అనేది అయితే స్పష్టం అవుతుంది. ఇంతవరకు మనం ఊహాగానాలు మాత్రం విన్నాము, ఈ రోజు అయితే డిక్లేర్ చేసేసారు. మరి వైసీపీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది? నాయకులు అయితే వెళ్ళిపోతారు, మరి కార్యకర్తల పరిస్థితి ఏంది? వాళ్ళని రేపు ఏ విధంగా కాపాడుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారు పాపం దూరదృష్టితో ఆలోచించి వాళ్ళనన్నా కాపాడుకుంటే కాస్త కోస్త పార్టీ బతికేదానికి అవకాశం ఉండొచ్చు. సరే, ఏదైనా కానీ కాలమే కొన్నిటికి పరిష్కారం చూపాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా నా ప్రాణప్రదమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రం నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు నాకు ఇచ్చేటటువంటి సపోర్ట్ని నా జీవితాన్ని మీకు అంకితం చేస్తున్నాను. ధన్యవాదాలు.